అలాగే ఇంకొకటి కీలకమైంది ఏంటంటే, మన ఇంట్లో కుటుంబ సభ్యుల్ని దయచేసి ఇలాంటి కార్యక్రమాల్లో దయచేసి మీరు ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక కార్యకలాపాల్లో దయచేసి ఆ మీ రివ్యూ మీటింగ్స్లో వాళ్ళని ముందుకు తీసుకెళ్ళకండి. ఎందుకంటే మనం వారసత్వపు రాజకీయాలు అనేది మనం వ్యతిరేకం కాదు, కానీ జనం మీద రుద్దేయకూడదు. వాళ్ళని భవిష్యత్తులో వాళ్ళే మా తరా వారసులను చెప్పడం కొంచెం ఇబ్బందిగా ఉంది బయట. ఎందుకంటే అలాంటప్పుడు నేను కూడా నా పిల్లలు ప్ర- ప్రమోట్ చేస్తూ కూర్చుంటే ఇంకా దీనికి ఆ కొత్తదనం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి, ఇబ్బందిగా ఉంటుంది. అది సహజంగా మీ నా మీ మీ బిడ్డలు మీరు ఎదగాలని కోరుకుంటున్నారు. రాజకీయాలు వస్తే నాకేం ఇబ్బంది లేదు. We are not we are not against legacy, but let it happen in organic way. సహజ క్రమంలో జరగనివ్వండి. అందుకని ఇలాంటి ప్రతి చోట ఇవి కొన్ని వినిపిస్తూ ఉన్నాయి. ఇది అందరి ముందు చెప్తే ఇది అందరూ మనం ఒకసారి ఒక లోపలికి ఆత్మపరిశీలన చేసుకుని అందరూ సహజ క్రమంలో వస్తే నాకు ఇబ్బ- ఇబ్బంది లేదు, కానీ దాన్ని దయచేసి ప్రజల మీద రుద్దకండి. అది అదొకటి నా విన్నపం అందరికీ.